ఏమంటే అసైన్డ్ భూములు అంటే పట్టాలు లేని భూములు, వెనక రాజకీయ నాయకులు లేని వాళ్ళకి ఇచ్చినాయి. దానికి ఎకరానికి 800 గజాలు ల్యాండ్ ఇచ్చాడు. కమర్షియల్లో 200 గజాలు ఏమి ఇచ్చినట్టుగా ఉన్నాడు. వాళ్ళకి అన్యాయం ఏం జరగలా. ఇదేదో పార్టీ తరఫున వాళ్ళు మాట్లాడటమే కానీ. అయితే ఇంకొక విషయం, ఇప్పుడు ఆంధ్ర మొత్తంలో రియల్ ఎస్టేట్ పడిపోయింది. రియల్ ఎస్టేట్ పడిపోయిందంటే రియల్ ఎస్టేట్ అంటే కట్టేవాడేగా బిల్డింగులు. ఆ బిల్డింగులు కడితేనేగా కూలోడు బతికేది, కూలీ లేబర్ కూలి దొరికేది బిల్డింగులు కడితేనేగా. బండి ఉందండి, 10 టైర్లు 10 టైర్ల బండి ఉంది, ఒక టైర్ బయలుపోయినా అది ఆగిపోద్ది. వ్యాపారస్తుడు బాగుండాలి, రియల్ ఎస్టేట్ బాగుండాలి, రైతు బాగుండాలి, కూలాడు బాగుండాలి. ఇవన్నీ నడితేనే రాష్ట్ర ప్రభుత్వం బాగుండట్టు లెక్క. ఒక 1000 2000 ఇచ్చినంత మాత్రం ఆడ ఒరిగేది లేదు, హాస్పిటల్ చాలు. ఇప్పుడు 700 సంపాదించుకుంటున్నాడండి టాపీ పనిచేసే మనిషి, కూలీ పోయి అతను. ఒక 100 మద్ద తాగుతున్నాడు, ఒక 100 సరదా ఖర్చు పెట్టుకుంటాడు, ఒక 500 ఇంట్లో ఎత్తున్నాడు, పెళ్ళం పిల్ల హాయిగా పోతున్నారు. ఎలా పని లేదుగా. ఇప్పుడు నువ్వు ఇసుక మార్పు చేయదలుచుకున్నావు, చేయదలుచుకున్నప్పుడు ఈ 5 నెలలు రన్నింగ్ చెయ్యి, చేసి 10-15 రోజుల్లో మార్పు చేసుకో, అప్పుడు ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. ఇప్పుడు కొత్త ఇల్లు కట్టేది ఎవరుంటారు? కొత్త ఇల్లు కట్టినప్పుడు నీ కూలోడికి పని ఆడించి వచ్చింది, అవునా? ఇప్పుడు దొంగ ఇసుక పోతుంది, దొంగ ఇసుక పోతుంది అంటున్నావు. నేనే 4 ట్రక్కులు తెచ్చుకున్నాను అనుకో దొంగతనంగా, అది బీరోలో పెట్టి దాచుకునేదా? కాదుగా. ఏదోటి కడతారుకేగా. నేను కట్టినప్పుడు ఒక 20 మంది కూలోళ్ళు పోతారుగా. ఇక ఆ ఇసుక జోలు నీకెందుకు? అది బంగారం కాదు కదండి దాచుకోవడానికి. 10 మంది పోతున్నారు కదా లేబరు. ఇప్పుడు నవరాత్రాలు ఉండి పెట్టు, ఆదా ఉండాలిగా మనకి. యాడించి తెచ్చిస్తా నువ్వు? రాజధాని అవ్వాలి, పోలవరం అవ్వాలి, లేబర్కి ఇది ఉండాలి, పని ఉండాలి. మెయిన్ నువ్వు ఇచ్చే 7 రూపాయలు 2 వేలు కాదు లెక్క, పని ఉండాలి, వర్క్ ఉండాలి వాళ్ళకి. ఆ పని ఉంటే అందరూ హాయిగా పోతారు ఆ కుటుంబ సభ్యులు మొత్తం. ఇప్పుడు ఆ రూపాయలు 5 రూపాయలు తింటే భార్య భర్తల తగులు, అర్థమైందా? మరి ఎన్ని సమస్యలు వస్తున్నాయి.
ఇప్పుడు ఈ అఖిలపక్ష సమావేశం గురించి అయితే మీరు ఏం చెప్తారు సార్ ఒక రైతుగా?
అఖిలపక్ష సమావేశం ఏంటనంటే, మన jagan గారు ఏదో కొద్దిగా జనవరిలో స్టార్ట్ చేస్తున్నాడు చూసావా? అసెంబ్లీ, హైకోర్టు, శాసనసభ ఇవన్నీ కమిటీ చేసామన్నాడు చూసావా? అది పద్ధతి కాదు అది. ఆ కమిటీ జోలి మా కమిటీ తలకాయ లేనప్పుడు మండి ఎందుకండి? ఇప్పుడు బిల్డింగ్లు కడతా ఒట్టి, హైకోర్టు ఇవన్నీ లేనప్పుడు ఈ రైతులు పొలాలు ఇచ్చే ఉపయోగం ఏముంది మాకు? ఎవడుంటాడు వచ్చి? మెయిన్ అయ్యే కదా రాజధాని అంటే. ఇప్పుడు 34,000 ఎకరాలు ఇచ్చారండి రైతుల పని, 10,000 ఎకరాలు మిగిలింది. నువ్వు అవి కట్టుకో, గత యాలి పెరుగుద్ది, ఒక ఏ ఎకరం అమ్ముకొని చెయ్యి, దాని దాన్ని సరిపోద్ది. ఏది రాజధానికి? ఇప్పుడు ఇవాళ ఏదో అన్నం తింటున్నామని కాదు కదా, రేపు పిల్లల భవిష్యత్తు చూసుకోవాలిగా. లేదు 4 సాఫ్ట్వేర్ కంపెనీలు తెచ్చిపెట్టి రాజధానిలో భూమి ఉంది, భూమి దొరుకుతుంది అసలు ఇస్తున్నారా? భూమి ఇచ్చేసరికి ఎంత టైం పడుతుంది? 10 కంపెనీలు పెడితే ఒక 5 మందికి ఉద్యోగాలు ఉంటాయి. ఇప్పుడు విట్టు ఎస్ఆర్ఎం ఉన్నాయండి, ఆడ కూరగాయలు కోసేవాళ్ళు కానీ లేబర్ కానీ ఎంతమంది పోతున్నారు హాస్టల్లో? అది పని కాదా? వాచ్మెన్లతో సాకా అది పని చేయించినట్టే కదా. మనం పని చేయించాలి కానీ ఒక వెయ్యి నీకు ఇచ్చినంత మాత్రం ఉపయోగం లేదు. ఇప్పుడు ఇసుక పని పోయి ఆయన ఉన్నాడు, ఏమి లేక రోజువారీ పని చేసుకునేవాళ్ళు ఉన్నారు. ఆయన పోతాడు, ఏమండి ఇవాళ నాకు పని లేదు ఆగిపోయిందో ఒక 10,000 ఇవ్వమంటాడు. ఆయన చాకరీ చేస్తేనే రైతు 10,000 ఇచ్చేది. 10,000 ఎందుకు వస్తాయి ఆయనకి? 1 లక్ష అడుగుతాడు, ఇస్తారా? ఆయన వెనకమాల ఏమైనా ఆదా ఉందా ఇయటానికి? ఏమయ్యా చెప్పు, ఉందా? మరి 5 నెలల నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా పాపం. ఇది పార్టీ ఫీలింగ్గా మాట్లాడటం కాదు. రాజశేఖర reddy గారు ఉన్నాడంటే రాజశేఖర reddy గారు భవిష్యత్తు చూసే మనిషి ఆయన. ఏది చంద్రబాబు నాయుడు, రాజశేఖర reddy భవిష్యత్తు తరాల దృష్టిలో పెట్టి చేసే పనులు అవి. నీకు ఎప్పుడైతే తెలంగాణలో వ్యతిరేకత వచ్చిందో టీఆర్ఎస్, పోలవరం కాలువ బిగించేశాడు రాజశేఖర reddy. దేని చేశాడు? కృష్ణానదికి నీళ్ళు రావు, మన వాళ్ళు ఇబ్బంది పడతారని స్టార్ట్ చేసి మండూరు దాకా దొంకొచ్చాడు పశ్చిమ గోదావరి జిల్లా. దాన్ని చంద్రబాబు నాయుడు లైన్ చేశాడు. ఏమంటే దేనికోసం? మనవాళ్ళ కోసమేగా. అట్లా నువ్వు భవిష్యత్తు చూడాలి కానీ ఏ రోజుకి ఆ రోజు అన్నం తిన్నాము మేము బతుకుతున్నామంటే సరికాదు. రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంది? ఏడు నుంచి కాసేపు కాయరంటే రాజధాని తెస్తానంటాడు, తీసి ఆడ పెడతా, ఆడ రైతులు ఎవడు నమ్ముతాడు నిన్ను? ఇప్పుడు కృష్ణానది ఒడ్డున ఇప్పుడు గోదావరి ఉంది, కృష్ణానది ఉంది, ఈ రెండు నదులు ఒడ్డు పొలం తీసుకోమని ఆయన చూద్దాం, ఇస్తారా? ఎక్కడైనా సరే ఇస్తారా? ఏడో తొండలు గుడ్డు పెట్టే పొలాలు ఇస్తారు. ఏది 50 ఏళ్ళు 1,00,000 రూపాయలు ఉన్నాయి. దానివల్ల ఉపయోగం ఏంది మనకి? ఇప్పుడు మద్రాసుకు నీళ్ళు లేకపోతే ఆ రామారావు ఇచ్చిన కాలువ ద్వారా నీళ్ళు పోతున్నాయి. మనం కూడా రేపు పట్టనే ఆడవాలండి. ఎక్కడుంది నక్సలిజం లేదు, ఎటు చూసినా 100 కిలోమీటర్ అడిగి లేదు, ప్రశాంతంగా పోతారు జనం రాజధానిలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన పొలాలు ఇచ్చిన రైతులు ఏమంటే మాకు ఉద్యోగాలు ఇమ్మన్నారు, పొలాలు ఇచ్చినారు ఎందుకు? ఆయన ఏమన్నాడు తెలుసా? ఇది ప్రజా రాజధాని అబ్బా, అటు ఇయటం కుదరదు, ఇది అందరికి హక్కు ఉందా, అది మట్టుకు నన్ను అడగొద్దు, మీ ప్లాట్లు ఇచ్చాను రేటు పెరుగుద్ది, ఆ యాలి మీకు నేను చూపిస్తున్నా, ఉద్యోగాల మట్టుకి రాష్ట్రానికి సంబంధించి అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమంటే మన భవిష్యత్తు చూసుకోవాలి, ఇటు జనం ఇబ్బంది పడకుండా చూసుకో, అన్ని రకాలు చూస్తేనే పరిపాలన. ఏదో ఒక 1000 2000 ఇచ్చినంత మాత్రం పరిపాలన కాదు అది. ఇలా ఎంత వ్యతిరేకత వచ్చిందో తెలుసా? మున్సిపాలిటీ తెలుగుదేశం దెబ్బ కొట్టుకు గెలుసుద్ది. ఎందుకంటే నీ ఉండే కుప్పల్లే ఒక చోట ఉన్నాయి, ఏదో 4-5 వార్డులు. నువ్వు 2 ఏళ్ళు వచ్చినా ఒక నెంబరే గెలిచేది, 4 ఓట్లతో గెలిచినా ఒక నెంబరే గెలిచేది. సొసైటీలు బట్టి తెలుగుదేశం కొట్టుద్దండి, మైనస్ అవుద్ది జగన్కి. నువ్వు ఈ పథకాలు పెట్టి ఇచ్చినా ఉపయోగం లేదయ్యి. ఆహా, మనిషికి పని ఉంటే చాలు.
అంటే ఇప్పుడు jagan గారు అభివృద్ధిని వదిలేసి సంక్షేమం వైపు చూస్తా సంక్షోభంలో తీసుకెళ్తాడా?
ఓట్ల కోసం అండి, ఓట్ల కోసం దృష్టి పెట్టి చూస్తున్నాడు ఆయన. అది పద్ధతి కాదు అది. ఆహా, నువ్వు రాజధాని నడుపు, పోలవరం చెయ్యి, నీ పథకాలు అమలు చేసుకో, డబ్బు సంపాదించే మార్గం చూసుకో నువ్వు. ఇప్పుడు నాకుందండి 1 లక్ష అప్పు తెస్తాను, ఎన్ని రోజులు తింటాం? తర్వాత పరిస్థితి ఏంది? మనకు ఆదా వద్దా? ఉండాలా వద్దా? ఈ లక్ష అయిపోయినాక ఆదాయం నుంచి వస్తుంది, మళ్ళీ తేవాలి అప్పు. ఇవన్నీ దేనికి ఉండాలంటే జాగ్రత్త చేసుకోవయ్యా.
ఇప్పుడు మందుల షాపులు ఉన్నాయే, టైం అయిపోయిందో 4 నెలలు ఇచ్చావు, ఏదో వాళ్ళకి ఎక్స్ట్రాకి ఇచ్చావు, అట్నే ఇసుకు కూడా ఇయ్యి. నువ్వు ఆపాల్సిన పనే ఉంది.
ఇసుక ఇచ్చాడు కదండి, మీరేంటి ఇంకివ్వలేదంటున్నారు?
అబ్బా ఇచ్చాడంటే ఇస్తే రియల్ ఎస్టేట్ బడి మీద కట్టేవాడేవుడు? ఇక ఆ మూమెంటు రాజధాని మీద వార్తలు రాకుండా, మైనస్ వార్తలు రాకుండా ఉంటే ఆ మూమెంట్ నడిచిపోయేది. ఇక్కడ నువ్వు రాజధాని ఎప్పుడైతే పైకి వెళ్ళొద్దో ఆంధ్రాలో భూములు పెరుగుతాయి. ఇప్పుడు రైతు ఒక ఎకరం అమ్ముకున్నాడండి, నా పొలం మీద ఆశ ఉంది, 10 ఎకరాలు కొనుక్కుంటా, 10 మంది ఎగబడేసరికి ఆడ రేటు పెరుగుద్ది కదా, వాళ్ళకి కూడా పెరుగుద్దా లేదా? మరి ఇక్కడ పడిపోయేసరికి చెట్టు మొదలుపోయేసరికి ఆకులు ఎండిపోవు, ఎండిపోతాయా లేదా? మరి అదే తేడా అది. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారండి, ఒక 5,000 రూపాయలు 5 వాలంటీర్ జాబ్ ఇస్తున్నారు ఆడపిల్లకే. వాళ్ళు ఇంట్లో ఉంటారు ఉండరు, ముసలాళ్ళు, నువ్వు బ్యాగ్ తీసిపోతావు, ఏమన్నా తేడా జరుగుతుంది ఏం చేస్తా? ఇప్పుడు బట్టల జాబులో పనిచేసే పిల్లకి 8,000. ఇప్పుడు మన ఆడపిల్ల బయట పోతుందంటే మన ఆస్తి లేకపోయినా జాగ్రత్తగా మనం వెనకమాల వెళ్తాం. వాళ్ళు బళ్ళు వచ్చి తిరుగుతారా? చెప్పోయా, నువ్వు ఉద్యోగం చెప్పి మంచిది. అర్థమైందా? అయ్యి తేడా. అందరూ బతకాలంటే అందరూ బాగుండాలి, రియల్ ఎస్టేట్ బాగుండాలి, రైతు బాగుండాలి, వ్యాపారస్తులు బాగుండాలి, కూలోడు బాగోవాలి. వీళ్ళందరూ కలిసినప్పుడే నీ పథకాలు కూడా కాదమ్మా, ఇవన్నీ ఎప్పుడైతే నడుస్తాయో సమృద్ధిగా నువ్వు ఇచ్చే ఏ రూపాయలు వేస్ట్. ఇప్పుడు లేని పిల్లలు చదువులకి ఇస్తారు, అది తప్పులేదు. నువ్వు 5 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉన్నవాడికి కూడా కార్డులు ఉన్నాయి, తీసేసి నువ్వు లేనివాడికి ఇచ్చుకో, తప్పులేదు అది. ఏదా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ఇచ్చుకో. నువ్వు ఇంగ్లీష్ మీడియం, నువ్వు ఎస్టీఏ, నీకు ఉద్యోగం ఉంది, నీ పిల్లలకి కార్డు ఎందుకు, డబ్బులు ఎందుకు? ఏమంటే కులాన్ని బట్టి డబ్బులు ఎందుకండి? ఇప్పుడు వాడి పిల్లలు వాళ్ళే పెరుగుతున్నారు కానీ ఇక రెండోవాడు కులం, ఆ కులంలో రెండోవాడు పైకి రావట్లేదుగా. నీకు 50,000 జీతం అండి, 50,000 జీతం, నీ పిల్లలకి ఉద్యోగాలు వస్తున్నాయి. మరి పార పని చేసేవాడి పిల్లలకి అయ్యి. అర్థమైంది నేను చెప్పింది? ఇవి కూడా చాలా తేడాలు ఉన్నాయండి. ఇటు శుభ్రంగా బళ్ళు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అన్నావు, ఇంగ్లీష్ మీడియం నేను ఇంగ్లీష్ రాకనే నేను 10th మానేసా. ఏమంటే ఆ భాష ఎట్ట ఉంటుందంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో తిరుగుతారు కాబట్టి మనం తెలుగు మాట్లాడతాం కాబట్టి ఆ పిల్లలకు కూడా అర్థమవుతాయి. ఇంగ్లీష్ బట్టి కొడతావు, 10th దాకా కొడతావు, చిన్న చిన్న క్వశ్చన్లు రాస్తావు. మరి ఆడి నుంచి ఏం జరుగుతుంది వ్యవహారం నీకు అర్థం కాదు. ఆ మాస్టర్ చెప్పేది నీ బట్టి పెట్టి చదవలు ఇంత క్వశ్చన్లు ఉంటాయి, ఎట్ట రాస్తావయ్యా నువ్వు? ఇప్పుడు ఆంధ్రాలో ఉద్యోగాలు ఇవ్వ, మనం సృష్టించుకుంటే చాలా ఉద్యోగాలు వస్తాయి. ఆ రాజధాని డెవలప్ చేసుకో, కంపెనీలు 4 ఎత్తురా, నీ దగ్గర కెపాసిటీ ఉంటే 10 మందికి ఉద్యోగాలు పెట్టు, ఇంకా 2 కాలేజీలు తీసుకొచ్చి పెట్టు. కూరగాయలు కోసేవాళ్ళు, ఆ గుమ్మత్తాలు బొమ్మత్తాలు బొచ్చిన మంది బతుకుతారు. దాని మార్గాలు అయ్యా ఏంది అది నేను చెప్పేది.
Thank you.